Hi everyone, welcome back to our channel Priya Computer Embroidery Works. మన ఛానల్ నేమ్ అయితే మార్చేసే కదండి, మీకు తెలుసు కదా. ప్రీమియర్ వీడియోస్లో సాయి ఎంబ్రాయిడరీ అని పెట్టాను. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల సాయి ఎంబ్రాయిడరీ తీసేసి ప్రియా ఎంబ్రాయిడరీ అని స్టార్ట్ చేశానండి. ఇక నుంచి మన ఛానల్ నేమ్ వచ్చేసి ప్రియా ఎంబ్రాయిడరీ అనే వస్తాయండి. మీరు వీడియోస్ చూస్తుంటే ప్రియా ఎంబ్రాయిడరీ అనే ఉంటుంది. అయితే నేను రీసెంట్గా త్రిబుల్ ఆర్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది కదండి, ఇది విజిట్ చేశాను. నేను అక్కడ ఆన్లైన్ అక్కడ డిజైన్ కోర్స్ అనేది అయితే జాయిన్ అయ్యాను. మీకు ఐడియా కొంత వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళకి ఈ కోర్స్ అనేది ఐడియా ఉంటుందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అనేవి సాఫ్ట్వేర్లో మనం ఎలా రెడీ చేసి మనం ఎలా చేయాలి అనేది అయితే అక్కడ కోచింగ్ ఉంటుందండి. వాళ్ళు మనం మనీ పే చేస్తే వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇస్తారు. ఆన్లైన్ కూడా ఉందండి, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, అది మన ఇష్టం. ఆఫ్లైన్ వెళ్ళాలి అనుకుంటే ఆఫ్లైన్ వెళ్ళొచ్చు, ఆన్లైన్ వెళ్ళాలి అనుకుంటే ఆన్లైన్ అయితే వెళ్ళొచ్చండి. ఇది నేను చేసిన డిజైన్.